మహిళలు వృత్తి పనులు నేర్చుకుని ఆర్థికంగా తమ కుటుంబాలకు చేదోడుగా ఉంటే ఆ కుటుంబాలు ఆర్థికంగా బలపడతారని సైదాబాద్ కార్పొరేటర్ అరుణ రవీందర్ రెడ్డి అన్నారు. జనశిక్షణ సంస్థ ఆధ్వర్యంలో సైదాబాద్ డివిజన్ పరిధిలోని సాయిరాం నగర్లో మహిళలకు బ్యూటీషియన్ శిక్షణ తరగతులను ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలకు నలభై రోజుల పాటు సంస్థ అందించిన శిక్షణ ఉపయోగపడుతుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో తన జనశిక్షణ సంస్థ హైదరాబాద్ ప్రాజెక్టు ఆఫీసర్ మాల కొండయ్య, ఆర్గనైజర్లు విజయ, వనజ, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
మహిళలందరూ కూడా బాగా ముందుకు వస్తున్నారు. ఒక రాజకీయం ఏంటి, ఒక వైద్య, విద్య, వైద్య ప్రతి రంగంలో కూడా ముందుంటున్నారు. కాబట్టి మహిళలందరికీ కూడా ఏదైనా మంచి చేయాలి అని చెప్పి అనుకొని నేను ఒక దృక్పథంతో ముందుకు వెళ్తున్నాను. అందులో భాగంగా ఈరోజు మన సాయిరాం కాలనీలో ఉన్నటువంటి ఒక చిన్న దీంట్లో అంటే ఒక చిన్న ప్రాంగణంలో మన జేఎస్ఎస్ వారి సంస్థ నుంచి బ్యూటీషియన్ కోర్సులో ఒక హెయిర్ కట్ అనే ఒక కోర్సును స్టార్ట్ చేశాము. దానికి మన మాలకొండయ్య గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ కోర్స్ అనేది నలభై రోజులు ఉంటుంది. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో